హైదరాబాద్ మాదాపూర్లోని ఫర్గెట్ మీ not cafe. పైకి చూడడానికి ఇది ఒక నార్మల్ కేఫ్, కానీ ఇంకా చెప్పాలంటే కేఫ్ ముసుగులో నడుస్తున్న హుక్కా పార్లర్. ఇక్కడ ఇంకా సెన్సేషనల్ ఏంటంటే ఈ కేఫ్ పోలీసుల బందోబస్తులో నడుస్తుంది. ఏంటి షాక్ అయ్యారా? బట్ ఇదే నిజం. ఇంకా ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్తే ఈ forget me not cafe Madhapur police station కి చాలా దగ్గరగా ఉంటుంది. మామూలుగా అయితే ఈ కేఫ్ టైమింగ్స్ మార్నింగ్ స్టార్ట్ అయితే నైట్ పన్నెండు గంటల వరకు క్లోజ్ కావాల్సి ఉంది. బట్ ఈ హుక్కా పార్లర్ పోలీసుల బందోబస్తులో నడుస్తోంది. మాదాపూర్ పోలీసులు హుక్కా పార్లర్ వాళ్ళతో కలిసి ఈ దందాను నడిపిస్తున్నారు. ప్రతిరోజు నైట్ ఏదో ఫార్మాలిటీగా పోలీసులు వచ్చి ఆ చుట్టుపక్కల ఫుట్ పాత్ మీద పడుకున్న వారిని లేపి వాళ్ళని వెళ్ళగొట్టి కేఫ్ ముందు సెల్ఫీ తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఈ సెల్ఫీ ఏంటని డౌట్ పడకండి. సెల్ఫీ ఎందుకంటే మేము వచ్చినాం, కేఫ్ క్లోజ్ చేసామని రికార్డ్స్ లో పెట్టుకోవడానికి. ఇక అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది అసలైన డ్రామా. ఒక పోలీస్ కెఫే కింద కాపలాగా ఉంటున్నాడు. అంటే చూసే వాళ్ళకి ఇక్కడ పోలీసులు వాళ్ళ పని పర్ఫెక్ట్ గా చేస్తున్నారని కలరింగ్ ఇవ్వడానికి. బట్ అక్కడ జరిగే రియాలిటీ ఏంటంటే కింద పోలీసు ఉన్నా సరే పార్లర్ కి సంబంధించిన వాళ్ళు హుక్కా పార్లర్ కి వస్తున్న వాళ్ళకి దారి చూపిస్తున్నారు. ఇక పార్లర్ లోపలి సంగతి చూసుకుంటే ఇక్కడ పన్నెండున్నర గంటల నుండి ఎర్లీ మార్నింగ్ మూడు గంటల వరకు హుక్కా నడుస్తుంది. ఇక ఇదంతా పక్కన పెడితే లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో రేవంత్ రెడ్డి అసెంబ్లీలో బల్లగుద్ది మరీ చెప్పాడు, ఆల్ హుక్కా పార్లర్స్ బంద్ ఇన్ హైదరాబాద్ అని. మరి ఇప్పుడు ఇది ఎవరి హయాంలో నడుస్తున్నట్టు కాంగ్రెస్ రెడ్డి? మీరు నీతులు చెప్తారు తప్ప పాటించనంటారు, అంతేనా? మరి అలాంటప్పుడు ఇలాంటి సొల్లు ఎందుకండి? అసలే ఇప్పుడున్న అధికారం ఉంటుందా ఊడిపోతుందా అనే డైలమాలో ఉన్నప్పుడు ఇంత హిట్లర్ రేంజ్ డైలాగ్స్ అవసరమంటారా మీకు? ఇకపోతే ప్రతి బిజినెస్ లో మీకు షేర్ వచ్చినట్టే ఈ పార్లర్ నుండి కూడా మీకు ఏమైనా షేర్ అందుతుందా? ఇదేనా మీరు చెప్పిన ప్రజల పాలన? అది ప్రజా పాలన లేక గుంపు పాలన?